మూఢం అంటే పురాణాల ప్రకారం గ్రహాల స్థితి కారణంగా శుభకార్యాలకు అనుకూలంగా లేని సమయం అని అర్థం. సూర్యుడికి దగ్గరగా వచ్చే గ్రహాలు బలహీన పడతాయి. ఆ సమయంలో శుభకార్యాలు చేయడం మంచిది కాదు. 2025లో మార్చి 18 నుండి 28 వరకు శుక్ర మూఢం ఉంటుంది. అంటే 11 రోజులు శుభకార్యాలకు పనికిరాని కాలం. జూన్ 10 నుండి జూలై 8 వరకు గురు మూఢం ఉంటుంది. శుక్ర మూఢం మార్చి 18 నుండి 28 వరకు. శుక్ర మూఢం అంటే శుక్రుడు సూర్యుడికి చాలా దగ్గరగా వచ్చే సమయంలో, అంటే సూర్యుడికి 12 డిగ్రీల లోపు దూరంలోకి వచ్చినప్పుడు శుక్రుడు తన శక్తిని కోల్పోయి బలహీనంగా మారుతున్న సమయం. గురు మూఢం జూన్ 10 నుండి జూలై 8. గురు మూఢం అంటే గురుగ్రహం సూర్యుడికి చాలా దగ్గరగా వచ్చినప్పుడు అది తన శక్తిని కోల్పోయి బలహీనంగా మారుతుంది. దీనినే గురు మూఢం అంటారు. మరిన్ని వీడియోలకు Sri Ganapathi Vedam channel subscribe చేయండి.